సార్ మీ పేరు నా పేరు జంపన బుజ్జి గన్నవరం నియోజకంలో ఏ పార్టీకి అండి వైఎస్ఆర్ సిపి మా పార్టీ వైఎస్ఆర్ సిపిఐ జగన్మోహన్ రెడ్డి కోసమే మేము ఇప్పుడు యర్లగడ్డ వెంకటరావుకే చేసాం వంశీ మా పార్టీలోకి వచ్చాడు కాబట్టి ఆయన పక్కన పక్కనగడ్డ వంశీ యర్లగడ్డ వెంకటరావు గారు వైసీపీ నుంచి వంశీ గారు పోటీ చేస్తున్నారు కదా ఇందులో ఎవరు గెలవచ్చు వంశీ గారు పోటీ చేస్తూ వంశీ గారికి మా లెక్క ప్రకారం అయితే వెంకటరావు గారు వెంకటరావు గారు అసలు ఎట్టలు పోయాడు ఒక సంవత్సరం కూడా వండుకోకుండా మా పార్టీలు ఎట్టా అని ఇస్తాం ఆయన టీడీపీకి వెళ్ళాడు కాబట్టి టీడీపీ వాళ్ళు సపోర్ట్ చేస్తారు అంతేకాని వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరు చేయరు జగన్ మీకు అండి నాకు అంతపోయినా మా కార్యకర్తలకి జనానికి అంతే చాలు నేను మా ఊళ్ళో ఐదు వేలు వెళతాలో వచ్చినాయి కానీ మేము వెళతాలో మా అబ్బాయికి కానీ మాకు కానీ పెట్టుకోలే నాకు ఇల్లు ఉందని పెట్టుకోవాల నేను పదకొండు కాడి నుంచి ప్రధాన కార్యదర్శిగా ఉండాలి మీరేం చేస్తారని వ్యవసాయమే అది వ్యవసాయంలో డబ్బులు రావట్లేదు రైస్ మిల్ కి కానీ అని చెప్తున్నారు కదా లేదు ఫస్ట్ లో కొద్దిగా ఇబ్బంది పడ్డారు కానీ అయినా ఈ కేంద్రం నుంచి వచ్చే జగన్మోహన్ రెడ్డి అవి ప్రధానమంత్రి నిధులే అక్కడ నుంచి రావాల్సిందే కానీ అంటే ఈ ఊర్కేమో వేరే ఊళ్ళో ఇస్తున్నారో వేరే ఊరు వాళ్ళకేమో ఇక్కడ ఇస్తున్నారు ఏ ఊళ్ళో రైస్ మిల్ ఉన్న వాళ్ళకి ఆ ఊళ్ళో తోలితే మాకు కిరాయిలు కూడా తక్కువ పడతాయి అంటే అట్లా అసలు ఆన్లైన్ పెట్టింది చంద్రబాబు నాయుడు ఆ రోజున ఇక్కడ కాదు అక్కడికి వెళ్ళమని చెప్పింది ఆయన అక్కడికి వెళ్ళి గోడంలోకి వెళ్ళి సంచులు తెచ్చుకోమంది ఆయనే అప్పుడు ఈ ఇప్పుడు ఈయన వచ్చినాక పెట్టాలి అంటే మేము ఇప్పుడు తిరుగుతున్నాం కదా కొంతమంది తెలియదు చెప్పొచ్చులేండి కాదు ఎప్పుడు నలభై ఐదు ఏళ్ళ మట్టి ఎగసం చేస్తున్నాం మేము చిన్నప్పటి నుంచి ఈ ప్రభుత్వంలోనే మీకు బాగున్నాయి ప్రభుత్వం అంటే చాలా వరకే లేబర్కి బాగుంది రైతులకు బాగా పోవచ్చు బిల్లర్కి బాగా పోవచ్చు సంక్షేమమే కానీ అభివృద్ధి లేదని చెప్తున్నారు అన్ని అభివృద్ధి లేదంటే ఇప్పుడు ఆయన మూడు రాజధానులు అంటాం కొద్దిగా పొరపాటు అయితే అవ్వచ్చు అక్కడ వైజాగ్ లో కూడా ఖాళీగా ఉండే అని చెప్పి అక్కడికి వెళ్ళి డెవలప్ చేస్తున్నారు ఇక్కడ మూడు పాటలు తప్పంటే ఏమన్నా రాజకీయం చేసి పార్థం కదా చంద్రబాబు నాయుడు దగ్గరకుని అసలు రోడ్లు రోడ్లు చేసాడు రోడ్లు చేసి కంచులు పెంచాడు ఏముంది అక్కడ లేదా వాళ్ళు ముక్కయలు మొత్తం తల్లలో పెట్టుకున్న పూలు కానించి మొత్తం పండించేవాళ్ళు మొత్తం నాకు ఐదు సంవత్సరాలు కాదు యాభై ఏళ్ళు ఇచ్చినాడు చేయలేడు ఏడవలేడు అందులో ఆమేదేవుడు అసలు ఫోన్ ఇద్దరం తీసుకెళ్ళి మా ఆటోళ్ళందరినీ ఎంతమందిని బస్సులు తిక్క చేశాడు తిండి లేకోకుండా మరి మోడీ వచ్చినప్పుడు నీళ్ళ పొంతలో మెట్టి తెచ్చాడు చూడు నీళ్ళు తెచ్చాడు చూడు పొద్దున్న పోలేడు గోతులో పెట్టి అప్పుడు ఆ మట్టిగా మరి మిగిలింది ఏముంది ఆయాలు తీసుకెళ్లి జనానికి గోడవలో పెట్టాడు వంటలోనిచ్చి ప్యాకెట్ బయటికి తెరతాక లేదు జనాన్ని పిలుస్తా ఆ రోజున ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం కూడా పంపలేదాడు అరవై ఏడు మంది అరవై ఎనిమిది మంది ఉంటే కూడా అప్పుడు పంపలేకపోయాడు అది చెప్పండి ఆయన్ని నమ్మీదే ఉళ్ళాడు అప్పుడు పదివేలు వేసాడు గబగబా పసుపు కుంకుమని వేస్తారనుకొని వాళ్ళు శాఖ వాళ్ళు చూపించారు అప్పుడే ఎప్పుడు అయినా ఒక సీట్లు తగ్గొచ్చు ఒకవేళ ఆయన అన్నట్టు నూట డెబ్బై ఐదు రాకపోవచ్చు కానీ నూట యాభై ఒకటి రాకపోవచ్చు గవర్నమెంట్ వైఎస్ఆర్ సిపి